ఈ వీడియోలో ఏపీలోని పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులకు శుభవార్త అండి. ఒక్కరోజు ముందుగానే ఈ యొక్క పెన్షన్ల ఏపీలోని పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుందనేసి ఆల్రెడీ నేనైతే వీడియోస్ పంపించడం జరిగింది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనకి ఒకటో తారీఖు ఆదివారం రోజు పడడం వల్ల ఆదివారం అనేది సెలవు దినం కాబట్టి ఏపీ సర్కార్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది పెన్షన్దారులకు ఒక్కరోజు ముందుగానే అనగా నవంబర్ ముప్పై శనివారం రోజు ఏపీలోని పెన్షన్ల పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క పెన్షన్దారులు వీడియో చూసి కంపల్సరీగా వీడియోని షేర్ చేయండి. ఈ రోజునైతే పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. నవంబర్ ముప్పై అనగా శనివారం రోజు యొక్క ఏపీలోని పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీగా ఉదయం ఆరు గంటల నుండి మీరు అనేది పెన్షన్లు అనేది తీసుకుంటారనేసి వీడియో ద్వారా తెలియజేస్తున్నా. సో ఫ్రెండ్స్, అదేవిధంగా కొత్త పెన్షన్లకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లోని వీడియోస్ అనేది నేను మీకు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ కంపల్సరీగా వీడియోస్ అనేది చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్ పెన్షన్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఏపీలోని పెన్షన్దారులకు గుడ్ న్యూస్ అండి. ఒక్కరోజు ముందుగానే పెన్షన్ పంపిణీ అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఒకటో తారీఖు అనగా మనకి డిసెంబర్ ఒకటి ఆదివారం సెలవు దినం కావడంతో ఒకరోజు ముందుగానే ఏపీలోని పెన్షన్లు అనేది పంపిణీ జరుగుతుంది. సో ఫ్రెండ్స్, పెన్షన్ తీసుకుంటున్న అవ్వతాతలు, వితంతువులు, అదేవిధంగా దివ్యాంగులు ప్రతి ఒక్కరూ కంపల్సరీగా వీడియో చూసి పెన్షన్లు అనేది కలెక్షన్ చేసుకుంటారనేసి తీసుకుంటారనేసి వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా ఈరోజు అయితే పెన్షన్లు అనేది తీసుకోండి. ఒకవేళ ఈరోజు మీకు ఈ యొక్క పెన్షన్ అనేది మీకు తెలియకపోయినా, సో ఫ్రెండ్స్ ఈ పెన్షన్ అనేది మీకు అందకపోయినా ఉంటే సో ఫ్రెండ్స్ కంపల్సరీగా మీరు అనేది రెండో తారీఖున అనేది తీసుకోవచ్చును. ఆదివారం సెలవు కాబట్టి రెండో తారీఖున మనకి సోమవారం పడుతుంది కాబట్టి సోమవారం అయితే పెన్షన్ డబ్బులు అనేది తీసుకోవచ్చును. లేదు సోమవారం కూడా మనం మిస్ అయితే రెండు నెలల వరకు ఈ యొక్క పెన్షన్ డబ్బులు అనేది తీసుకోవచ్చును. అలాంటి చక్కటి అవకాశం ఏపీ ప్రభుత్వం అనేది మనకి ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఏదైనా కారణాల వల్ల ఈ పెన్షన్ అనేది మీరు తీసుకోకపోతే రెండు నెలలు పెన్షన్ అనేది మూడో నెలలోని మీరైతే తీసుకునే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఇంకోసారి గుర్తు చేస్తున్నా, ఈరోజు నవంబర్ ముప్పై శనివారం రోజున ఏపీలోని పెన్షన్ల పంపిణీ జరుగుతుంది. కంపల్సరిగా ప్రతి ఒక్క పెన్షన్దారులు పెన్షన్లు అనేది తీసుకోండి. సో ఫ్రెండ్స్, ఇలాంటి చక్కటి పెన్షన్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, సడన్గా వీడియో అయితే నేను చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ముందుగానే వీడియో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఉదయం కూడా ఈ వీడియోని అయితే మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. చక్కటి అప్డేట్స్తో కలుద్దాం. Bye friends, have a nice day.